పాట పాడాల, వాద్యములు మ్రోగాల, వేడుకలు చేసుకోవాలా. పాట పాడాల, వాద్యములు మ్రోగాల, వేడుకలు చేసుకోవాలా. అందరూ ఒక్కటై ఉత్సహించాలా, అందరూ ఒక్కటై ఉత్సహించాలా. రాజుల రాజునకు భజన చేయాలా, కారణ జన్మునికి మహిమ చెందాలా. రాజుల రాజునకు భజన చేయాలా, కారణ జన్మునికి మహిమ చెందాలా. పొందిన మేళ్లను మరుగు చేయక అందరి ముందర సాక్ష్యమివ్వాలా. పొందిన మేళ్లను మరుగు చేయక అందరి ముందర సాక్ష్యమివ్వాలా. మానవుని ప్రేమించి నాశనము తప్పించే, మానవుని ప్రేమించి నాశనము తప్పించే రక్షకుని స్వంతమవ్వాలా. దేనిని గూర్చియు దిగులు చెందక భారము యేసుకు అప్పగించాలా. దేనిని గూర్చియు దిగులు చెందక భారము యేసుకు అప్పగించాలా. ధైర్యమును రప్పించి ప్రాణమును దక్కించే, ధైర్యమును రప్పించి ప్రాణమును దక్కించే భీకరుని ఆశ్రయించాలా.
ప్రియమైన తమ్ముడు అనిల్ సేవలోకి రాకముందు, అంటే ఉద్యోగ బాధ్యతలు సమయంలోనే నాకు పరిచయం కనుక, ఆ తర్వాత ఆయన పరిచర్యలోకి రావడం అది నాకు సంతోషం కలిగించే విషయం. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మరి ఆయన పిలుపు, ఆయన దర్శనం, ఆయన పరిచర్య చేస్తున్న విధానం నాకు ఎంతో సంతోషాన్ని కలిగించాయి. కనుక ఎప్పుడు మనం పలకరించినా కూడా చాలా ఆప్యాయంగా ఆత్మీయంగా మాట్లాడుకుంటాం మేము. ఎందుకంటే మరి నా కుటుంబ సభ్యుల్లాగా మరి అనిల్తో చక్కని అనుబంధాన్ని దేవుడిచ్చాడు.
పాపుల స్నేహితుడై బలహీనులకాశ్రయుడై దేవుడి జన్మించి దీనుడై, ఉద్ధరించువాడై దాక్షిణ్యపూర్ణుడై, ఉద్ధరించువాడై దాక్షిణ్యపూర్ణుడై, చిలికాడై మన తోడై అందాల బాలుడై, యూదా గోత్ర సింహము అతడే.
దేవుని పిల్లారా, ఒకసారి వాళ్ళు మీ కాళ్ళు పట్టుకుంటాను, మీకు నిజంగా మీ కాళ్ళు పట్టుకుంటే ఏడుపు వస్తుందండి. దేవుడు ఇలా కోరుకోలేదండి మనల్ని. ఇలా అహంకారులుగా, గర్వాంధులుగా గొడవలు పెట్టుకుంటూ, రభసలు చేసుకుంటూ, ఒకరి మీద పడి ఏడుస్తూ ఉంటారు. దేవుడు పిలవలేదండి మనల్ని. నా దేవుడు చాలా ఏడుస్తున్నారండి. ఈ వాక్యం ప్రిపేర్ అయ్యేటప్పుడు నేను చాలా ఏడుస్తూ నేను సిద్ధపడి ఇక్కడికి వచ్చానండి. దేవుడు చాలా దుఃఖపడుతున్నారండి. నా పిల్లలేంటి గర్వాంధులుగా ఉన్నారు, నా పిల్లలేంటి అహంకారులుగా ఉన్నారు, నా పిల్లలేంటి నాలో లేని లక్షణాలు ప్రదర్శిస్తున్నారండి. రోజు దేవుడు ఏడుస్తున్నారండి. పరిశుద్ధాత్మని దుఃఖపరచకుడి. ఈ లోకపు పిల్లలే అడ్డగోలుగా మాట్లాడితే భరించలేరండి తల్లిదండ్రులు. ఈ లోకపు పిల్లలే గర్వపు మాటలు మాట్లాడరే, ఏంట్రా మాటలు, మనం ఏంట్రా, మన బతుకు ఏంట్రా అంటారండి. పరలోకపు తండ్రి, నేను సాత్వికుడును, నేను దీన మనస్సు కలిగిన వాడినిరా, నా దగ్గరకు వచ్చి నేర్చుకోండిరా, నేర్పిస్తాను మీకు. అరే సాత్వికత నేర్చుకోండి, భూలోకం అంతా మీకు రాసిస్తాను రా, దీనత్వం కలిగి ఉండండి రా, పరలోకంలో మీకు గొప్ప స్థాయి ఇస్తానని చెప్తే.
కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని సహాయము చేయ. కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని సహాయము చేయ. నీ ప్రభావము నాలోకి చేరగా, నీ ప్రభావము నాలోకి చేరగా, నా స్వరూపము మారిపోయేగా.
5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచెనురో. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పెట్టనురో. పాపుల కొరకై వచ్చనురో ఓరన్నో యేసన్న. పాపుల కొరకై వచ్చనురో ఓరన్నో యేసన్న.
స్తుతి సింహాసనాసీనుడా, నారాధనకు పాత్రుడా, స్తుతి సింహాసనాసీనుడా, నారాధనకు పాత్రుడా, మీరేగా నా దైవము, యుగ యుగాలు నే పాడేదన్.
ఆనందమానందమానందం, ఆనందమానందమానందం. Come on boys, మళ్ళొకసారి. ఆనందమానందమానందం, ఆనందమానందమానందం. Come on. మరి అనిల్ బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను. పరిచర్యలో ఎవరు నిలుస్తారు అంటే ఆటుపోట్లు ఎదురైనా, పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా, లాభదాయకంగా కనబడకపోయినా ఎవరు నిలబడతారో వారు స్థిరపరచబడతారు. అంతేకాదు వారిని దేవుడు అంచెలంచెలుగా లేపి ఎక్కడికో తీసుకెళ్ళిపోతారు. కనుక నేను ప్రోత్సహిస్తున్నాను, ఎంకరేజ్ ఆల్ ఆఫ్ you. దేవుని కోసం నిలబడండి, ప్రతి పరిస్థితిలో నిలబడండి. అనిల్ నిలబడ్డాడు. ఈ రోజున ఈ అద్భుతమైన స్థలంలో దేవుడు స్థిరపరిచాడు అంచెలంచెలుగా. నేను ఇందాకే చెప్పాను, ప్రతిసారి ఏదో ఒక మార్పు కనపడుతుంది. ఆ మార్పు అభివృద్ధి పదంలో మార్పు. కనుక నిలబడండి. ఇక్కడ చాలామంది సేవకులు ఉన్నారు, దేవుని పిల్లలు ఎవరైనా కూడా నమ్మకంగా నిలబడండి, దేవుడు ఆశీర్వదిస్తాడు.
దృష్టి ఉంచాలా, లోకము వైపుకు కనులు తిప్పక దేవుని నీతిపై దృష్టి ఉంచాలా. వాక్యముతో సంధించి క్షేమమును పంపించే, వాక్యముతో సంధించి క్షేమమును పంపించే శ్రీకరుని సన్నుతించాలా.
దాని పరిచర్యను Prema Swaroopi Ministries నన్ను ఇంకా దీవించమని ప్రార్థన చేస్తాను. ఈ దాసుడు మరి అనిల్ గారు అలాగే సహోదరి వారికి ఇంకా రెట్టింపు అభిషేకాన్ని ఇమ్మని ప్రార్థన చేస్తాను. కృప అధికమవునుగాక, అభిషేకము రెట్టింపు అవునుగాక. ఈ పరిచర్యలు విస్తరించి విస్తరించి ఇంకా అభివృద్ధి చెంది మిక్కిలి గొప్పగా దీవించబడి ఇంకా లక్షలాది మందికి దీవెనకరంగా ఉండాలని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభు, రాత్రి వచ్చిన ప్రజలందరినీ దీవించండి నాయన. చాలామందితో మీరు మాట్లాడావు, దర్శించావు నాయన. వారి హృదయాల ఆనందంతో నింపావు. చాలామంది దిగులతో వచ్చారు ప్రభు. ఈ రాత్రి నీ జన్మలో ఉన్న ధైర్యాన్ని మీరు ఇచ్చి పంపిస్తున్నందుకు వందనాలు. ఇక్కడ ఉన్న సేవకులందరి కొరకు ప్రత్యేకంగా వందనాలు నాయన. వారిని వారి పరిచర్యలు మీరు ఆశీర్వదించండి, వారి సంఘాలను విస్తరింపజేయమని ప్రార్థన చేస్తాం.
పాట పాడాలా, వాద్యములు మ్రోగాల, వేడుకలు చేసుకోవాలా. పాట పాడాల, వాద్యములు మ్రోగాల, వేడుకలు చేసుకోవాలా. అందరూ ఒక్కటై ఉత్సహించాలా, అందరూ ఒక్కటై ఉత్సహించాలా. రాజుల రాజునకు భజన చేయాలా, కారణ జన్మునకు మహిమ చెందాలా. రాజుల రాజునకు భజన చేయాలా, కారణ జన్మునకు మహిమ చెందాలా. రాజుల రాజునకు భజన చేయాలా.